హాయ్ అండి. తిరుమల లడ్డులో ఏదో జరిగిపోయింది, కొంపలంటుకుపోయాయని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మొదలుపెట్టారు. ఆయన కల్తీ జరిగిపోయిందని, అది యాగి జరిగిపోయింది. మొత్తం ఒక నెల రోజులు యాగి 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 అసలు ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చి దానిలో ఏదో మొత్తం ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ వేసేసాడు, అది వేశాడు, ఇది వేశాడు అని మొత్తం ఆగం ఆగం చేశారు. తీరా కోర్టు దాకా, సుప్రీంకోర్టు దాకా వెళ్తే అక్షంతలు పడ్డాయి. సరే, ఏదో మరి అక్కడేదో ఎంక్వైరీ జరుగుతుందన్నారు. ఆ ఎంక్వైరీ ఏం జరుగుతున్నదో ఏం పాడో జనాలకి ఏం తెలీదు. కానీ ఏంటంటే ఆగం జరిగింది, ఏదో జరిగింది. నెల రోజులు దీంతో కాలక్షేపం జరిగిపోయింది. జగన్ని ఎంత బద్నాం చేయాలో చేయటానికి ప్రయత్నించారు, కానీ అదేమీ కుదరలేదు. సో ఏమీ జరగలేదు. అంతకుముందు కూడా ఏదో తిరుమలలో సిలువలు వేశారు, సిలువలు వేశాడు జగన్మోహన్ రెడ్డి, అది చేశాడు, ఇది చేసే జగన్మోహన్ రెడ్డి కాదు వైఎస్ఆర్ చేయించాడు, అది ఇది అని చెప్పి ఆగం ఆగం చేశారు. ఏమీ జరగని దానికి యాక్చువల్గా చెప్పాలంటే ఇట్లాంటివి ఏమీ జరగకపోయినా ఏవో జరిగిపోయినాయి జరిగిపోయాయని జనాలని ఒక రకమైన ఒక భ్రాంతిలోకి తీసుకుపోయి వాళ్ళని లేనిపోని ఒక రకమైన ఓహో చూసావా ఈ ఫ్యామిలీ ఇంతగా అన్నట్టుగాను. తీరా ఏంటంటే అది కూడా ఏమి జరగలేదు. సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఈ మధ్య మనం చాలాసార్లు వీడియోలో చెప్పుకున్నాం ఆయన గురించి, ఆయన విషయాలు మాట్లాడుతూ ఈ విషయంలో ఆ సిలువ గిలువ అవన్నీ కూడాను అవన్నీ తప్పు నాన్సెన్స్ చేశాడని చెప్పి ఆయన ఆ రోజుల్లోనే ఆయన కోర్టుకు వెళ్ళాడు. ఏదో ఒక ఫలానా ఎల్లో మీడియా అని చెప్పబడే ఆ పత్రిక మీద వాళ్ళ ఆ ఛానల్ మీద కూడా ఆయన డిఫమేషన్ కేసు వేశాడు. అది అట్లా జరిగిపోతే జరిగిపోయేవేవో జరిగిపోతూ ఉంటాయి. ఏమీ జరగంది ఆగం ఆగం చేస్తుంది ఈ మీడియా. ఏమీ జరిగిన దానికి మాత్రం ఏమీ చెప్పదు, లోకానికి ఏమీ చెయ్యదు, ఏమీ. ఎందుకంటే వార్తాపత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, వాటి ఉద్దేశం ఏంటంటే జరుగుతున్నవి ఎవరైనా సరే, ప్రతిపక్షం అయినా కావచ్చు, రూలింగ్ కావచ్చు, ఎవరైనా సరే ఏం జరుగుతున్నదో జనాలకి చెప్పాలి. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ మన దురదృష్టం ఏంటంటే ఈ 30-40 సంవత్సరాలుగా, 40 కూడా 40 కంటే ఎక్కువ ఎప్పుడైతే ఆ ఒక పత్రిక మొదలైందో, దీనిలోకి మీడియాకి ఎంటర్ అయిందో అప్పటి నుంచి నువ్వు దౌర్భాగ్యము, ఒక దుస్థితి, ఒక దరిద్రం తగులుకున్నది మన ఆంధ్ర రాష్ట్రానికి. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే మొన్న 23వ తారీఖున హుండీలు తిరుమల స్వామివారి హుండీలు అక్కడక్కడక్కడక్కడ పెడుతూ ఉంటారు కదా, ఆ అక్కడక్కడ పెట్టే దానిలలో ఆ స్టీల్ హుండీలు ఏవో పెడతారు అక్కడ. అంటే ఏంటంటే మరి మనం భగవంతుడికి కూడా ఎక్స్ట్రా ఏమన్నా పెట్టారేమో తెలియదు. హుండీలు గబగబా దానిలో వచ్చిన ఇన్కమ్ కూడాను చాలా ఏదో సంపద సృష్టిలో ఏదో సంపద సృష్టించుకోవాలి, ఆ డబ్బులతో మంచి మంచిగా రాష్ట్రానికి ఖర్చులు చేయాలని ఏదైనా అనుకున్నారేమో. ఏది ఏమైనప్పటికీ కూడాను అట్లాంటి ఒక హుండీ, ఒక స్టీల్ హుండీలో దొంగతనం జరిగింది. దొంగతనం జరిగిందని ఆ సీసీ కెమెరాల సహాయంతో పట్టుకున్నారు యాక్చువల్గా చెప్పాలంటే. ఇంతకీ ఏంటంటే ఆ దొంగ ఎవరు చేశారో అనేది అతన్ని చేజ్ చేస్తే అతను దొరకలేదు. సరే, సాయంకాలానికి, మధ్యాహ్నం జరిగింది ఈ దొంగతనము, మధ్యాహ్నం సాయంకాలం వరకు చేజ్ చేశారు అక్కడ పోలీసులు.
పోలీసులు తీరా దొంగ పట్టుబడ్డాడు. వాడెవడంటే వీడి ఆత్రం మండ దేవుడికి గుడికి అసలు ఎక్కడో చిన్న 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 ఊర్లలో ఎక్కడో ఏ పోలేరమ్మ నాంచారమ్మ ఇట్లాంటి గుడులలో ఎక్కడో ఏవో జరిగింది, ఏవో దొంగతనాలు జరిగినాయి, లేకపోతే అమ్మవారి నగలు కాజేసిపోయారు, తలుపులు పగలగొట్టి అంటాం. కానీ ఇంత పట్టపగలు ఇంతమంది జనాలు కిటికి గుమిగూడిపోయి కిటకిటలాడుతున్న జనాల మధ్యలో పట్టపగలు వాడి వాడి ధైర్యానికి మెచ్చుకోవచ్చు. అసలు వాడిని ఏదో కోర్టుకు తీసుకుపోయి శిక్షించటం కాదు, వాడిని చితగ్గొట్టి మొత్తము అసలు వాడిని, ఎందుకంటే అయిన దానికి కాని దానికి జనాలు ఎక్కువగా ఎగబడతారు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఎప్పుడో ఎప్పుడో అనాగరికమైన ధర్మాలు తీసుకొచ్చేసి మన నెత్తి మీద రుద్దుతారు తప్ప అసలు ఇప్పుడు జరుగుతున్నది ఏదో మనకేమీ చెప్పరు, ఏమీ చెయ్యరు. అసలు ఇప్పుడు నిజంగా హుండీలో అట్లా డబ్బులు తీసుకుపోవటం అనేది ఎంత ఎంత దౌర్భాగ్యము, ఎంత అన్యాయము. అసలు ఇప్పుడు జనాలు వాళ్ళకి వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటాయి. రేపు డబ్బులు వేసే వెయ్యాలంటే ఇట్లా హుండీలో డబ్బులు కాజేసిపోయే వాళ్ళ హుండీలకి మేము ఎందుకు డబ్బులు వేయాలి అని వాళ్ళకి వస్తాయి కదా, అనుమానం వస్తుంది కదా. కాబట్టి ఇట్లాంటివి మరి ఏ పర్పస్కి అయితే వాళ్ళు ఆ డబ్బులు హుండీలో వేస్తారో ఆ పర్పస్ సర్వ్ అవ్వకుండా దొంగల పాలవుతుంటే ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. అట్లీస్ట్ ఎనీవే, అయితే దీన్ని చివరికి ఏంటంటే ఛేదించారు, దొంగలు పట్టుకున్నారు. ఆ వేణులింగం అనేవాడట, వాడు తమిళనాడుకి చెందినవాడట. వాడిని పట్టుకున్నారు. వాడి దగ్గర 15,000 రూపాయలు రికవర్ చేశారు. ఇదంతా జరిగింది. కానీ ఎంతమందికి జరిగింది, ఎంతమందికి తెలుస్తుంది ఈ విషయం? ఇలా జరిగింది, ఇట్లాగూ ఈ హుండీలో దొంగతనం జరిగింది, శ్రీవారి హుండీలో జరిగింది, ఇట్లా దొంగలు ఎక్కడ మనం చూడలా. ఇది గొప్చిప్పుగా జరిగిపోయింది. ఏమీ జరగని అసలు విలువలు రాజశేఖర రెడ్డి చేశాడు అని ఆగం ఆగం చేశారు. ఏమీ జరగని లడ్డూలో కల్తీ జరిగింది అని ఆగం ఆగం అయిపోయింది. అదంతా కూడా కాదు కాదు అని చివరికి సుప్రీంకోర్టు వెళ్ళే వరకు అది చివరలేదు. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ తాటాకు చప్పుళ్ళు అంట. ఇవన్నీ ఏదో ఒకటి మనిషి మీద బురద పోయాలి, ఏదో ఒకటి ముందు ఆగం ఆగం చేయాలి. మీడియా మన చేతిలో రకరకాల మీడియా హౌసెస్, రకరకాల సంబంధించిన ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింటింగ్ మీడియా, ఇవన్నీ మన చేతిలో ఉన్నాయి. కాబట్టి జనాలని మనం మొత్తం తప్పుదోవ పట్టించేసేయచ్చు. అట్లాగూ చేసి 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 చివరికి ఏమైంది అంటే ఏమీ జరగదనమాట. ఇప్పుడు కోర్టు కేసులు వేస్తున్నారు సోషల్ మీడియా వాళ్ళు, ఏమీ జరగదు, తుస్సుమని బయటకు వస్తారు, ఏమీ ఉండదు. అది వాళ్ళకి తెలుసు, అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా. కాకపోతే ఏంటంటే ఈ ప్రాసెస్ ఉంటుంది కదా, అరెస్ట్ చేసడం, తీసుకుపోవటం, అక్కడ ప్రొడ్యూస్ చేయటం మ్యాజిస్ట్రేట్ ముందు, ఇట్లాంటివి ఇవన్నీ కూడా. ఇంకోటి ఏంటంటే ఒక day to day life disturb అయిపోతుంది, పైగా మానసికంగా దెబ్బతింటారు, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి చివరికి వచ్చేసేస్తారు, బయటకు వచ్చేస్తారు, చివరికి మామూలుగా వచ్చేసేస్తారు ఏమీ జరగనట్టుగా. అప్పుడు ఆ పోలీసులు చుప్పుగా గప్చుప్పుగా ఉంటారు ఇట్లా. అట్లాగే ఇది కూడా అంతే, ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయిందని ఆర్భాటం చేయటం, లడ్డూలో కల్తీ జరిగింది, జరగని కల్తీని చేసి ఆగం ఆగం చేసి పడేశారు. కానీ ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇవి హుండీలో ఇంత పెద్ద గుడిలో ఇంత పెద్ద పట్టపగలు ఇంతమంది మనుషుల ఒక తచ్చాడుతుంటే ఆ మనుషుల ముందు జరిగిన ఒక స్కాట్ ఫ్రీగా మొత్తం ఒక డే లైట్లో జరిగిన ఈ దొంగతనాన్ని ఎవడు కూడా ప్రశ్నించటం లేదు, ఎవడికి కూడా తెలియలేదు. తెలిసింది ఎంతవరకు కాకపోతే ఎందుకు అంటే ఎందుకు తెలియలేదంటే, కానీ మన మీడియా హౌసెస్ ఆల్మోస్ట్ మనకి మెజారిటీ ఆఫ్ మీడియా హౌస్ ఒక సాక్షి తప్ప అన్ని అవన్నీ కూడాను ఒక సెక్షన్కి సంబంధించిన వాటివే కాబట్టి ఏంటంటే ఇది ఎంతవరకు మనం ఇది ఎంతమందికి సోషల్ మీడియాలో వస్తేనే తెలుస్తున్నది అనమాట. ఇంకోటి ఏంటంటే గుడ్డిలో మెల్ల ఏంటంటే పాపం బిఆర్ నాయుడు గారు కొత్తగా చైర్మన్ ఆయన పాపం ఒక విషయం మాత్రం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాడు. మీరేదో ఇది మీ TV5లో వాటా కోసం జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఏదో కాల్చుకు తిన్నట్ట, మిమ్మల్ని ఏదో బ్లాక్మెయిల్ చేసేట, అదేంటి ఇదేంటి నిజమేనా సార్ అని ఎవరో అడిగితే అట్లా ఏం లేదు, అట్లా నిజంగా ఆయనకి ఏదన్నా నిజంగా చెప్పాలనుకుంటే అట్లా జరిగి ఉండొచ్చు, అది నేను తెలీదు అని అటు ఇటుగా చెప్పాల్సింది. కానీ ఏంటంటే ఆయన కుండబద్దలు చెప్పినట్టు చేసినట్టుగాను లేదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇట్లా చేయలేదు అట్లా చేయలేదు, హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. ఎందుకంటే ఇప్పుడు కూడా ఇట్లాంటి విషయాల మూలంగా ఇలాంటివి నిజాయితీలు కూడాను బయటపడతాయి. తన నిజాయితీ, మనుషుల్లో నిజాయితీ ఉన్నది, చచ్చిపోలేదు అన్నదానికి ఒక ఉదాహరణగా మాత్రము ఇది ఒకటి మిగులుతుంది. అందుకే ఈ ఒక్క చిన్న అంశాన్ని నేను మీ ముందు తీసుకొస్తున్నాను అనమాట. ఏదో పాపం ఏదో అంత మాత్రం అంత పెద్ద వాట, ఎందుకంటే సొంత చెల్లెలే కాలికి బలపం కట్టుకుని తిరిగి ఊరు ఊరా తిరిగి యాగీ చేస్తున్న ఈ రోజుల్లో పాపం బిఆర్ నాయుడు గారు ఆయన సొంత రక్తం కాదు, సొంత కులం కాదు, గోత్రం కాదు, సొంత మతం కూడా కాదు. కానీ ఏంటంటే ఆయన మాత్రం ఆ మాత్రం మానవత్వం జగన్మోహన్ రెడ్డి మీద చూపించినందుకు thank you so much Naidu గారు, చాలా చాలా బాగా చక్కగా చెప్పారు. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని చితగ్గొట్టి ఈ డబ్బులు ఇట్లా ఉంది ఇంకొకసారి హుండీ ముట్టుకోవాలంటే వాడికి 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 నరాలు తెగిపోయేంత, మానసికంగా నరాలు తెగిపోయేంత భయం పెట్టాలంటే ప్రతిదీ వచ్చి ఎప్పుడో వచ్చి న్యాయస్థానాలు ఏవో చేస్తాయంటే ఏమీ చెయ్యరు. కాబట్టి ఏంటంటే జనాలే వాళ్ళ మీద తిరగబడాలి, జనాలే వాళ్ళని చావగొట్టాలి, చెవులు ముయ్యాలి, తన్నాలన్నమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే తిరుమలలో హుండీలో దొంగతనం జరిగింది, అది ఎవరికీ తెలియలేదు. కాబట్టి ఇదిగో నేను చెప్పడానికి తీసుకొచ్చాను బయటకు. నేను చాలామంది, కొంతమంది ఒక 10% మాత్రమే సోషల్ మీడియా కవర్ చేసింది. సో అదండి సంగతి. కాబట్టి మీరు కూడా అవేర్గా ఉండండి సంగతి, ఇవన్నీ తెలుసుకుంటూ ఉండండి, సోషల్ మీడియా చూస్తూ ఉండండి. మంచి మంచి వాళ్ళు, మంచిగా చక్కని నిజాలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళని ఎన్నుకుని వాటి చూస్తూ ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.